Hi friends, welcome back to my channel. ఈ ఫ్లవర్ చూసారండి, మే ఫ్లవర్ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. బాల్ లాగా భలే చక్కగా వస్తుంది. ఇది మా నిర్మలా గారి గార్డెన్లో ఇప్పుడు జూలై కదా, ఇప్పుడు కూడా పూస్తుందండి. అసలు ఎంత అందంగా ఉందో చూడండి. మీకు మా ఫ్రెండ్ నిర్మలా గారి గార్డెన్ అయితే మీకు ఆల్రెడీ పరిచయమేనండి. కాకపోతే మళ్ళీ మనం వెళ్ళామన్నమాట, సరదాగా వెళ్ళాము. ఇది స్టార్ ఫ్రూట్ మొక్క అండి. పై పైన అక్కడో ఉన్నాయన్నమాట. ఫస్ట్ మనం తీసినప్పుడైతే బాగా ఎక్కువ ఉన్నాయి. ఈసారి ఇంక ఇప్పుడేనండి స్టార్టింగ్ అనమాట. కొద్దిగా ఉన్నాయి స్టార్ ఫ్రూట్స్ అక్కడక్కడ. ఇది ఓ రకం క్యాక్టస్ అండి. ఇవి బొగడబంతి అంటారు కదా, ఇందులో రెండు మూడు కలర్స్ ఉన్నాయి ఆమె దగ్గర. కానీ ఈ పింక్ మాత్రమే ఉందండి మేము వెళ్ళినప్పుడు. ఈ ఎండలకండి చాలా మొక్కలు పాడైనాయి. కానీ ఉన్నంత వరకైనా నేను వీడియో తీద్దామని తీస్తున్నానండి. అయితే ఇవి చెంగల్వ పూలు అంటారు కదా, ఆ టైప్ అన్నమాట ఇవి. ఇప్పుడు వీటినే లిల్లీస్ అంటున్నారండి. రెయిన్ లిల్లీస్లోనే కొంచెం పెద్ద రకం అని అలా చెప్తున్నారనమాట. అసలు ఇవి మంచి సువాసనతో ఉండేవండి ఇదివరకు. అంటే ఆ సువాసనతో ఉన్నవి ఆరెంజ్ కలర్లో ఉండేవండి. ఇప్పుడు ఇందులో ఇన్ని కలర్స్ వస్తున్నాయి. ఈ మొక్క చూసారండి, ఇది వాటర్ లిల్లీ టైప్లో నీళ్ళల్లో వస్తుందండి. ఇది వైట్ పూలతో చిన్న చిన్న పూలు భలే ఉన్నాయి కదా. ఇది మెక్సికన్ స్వార్డ్ అంటారటండి. చూడండి, కానీ చాలా అందంగా ఉంది కదండి ఇది. దీని ఆకులు కూడా అందంగా ఉన్నాయండి. ఇదైతే మనకు తెలిసిందే ఎడీనియము, అందరికీ తెలిసిన విషయమే. ఎడీనియంలో రేఖ డార్క్ పింక్ పింక్ అండి. కానీ చెట్టు నిండా పూలు ఉన్నాయండి. చాలా చాలా అందంగా ఉంది. ఆవిడ మొక్కల్ని చాలా బాగా పెంచుతారండి. ఎలా పెంచుతారు అంటే చంటి పిల్లల్ని పెంచినట్టే అనుకోండి, అలా పెంచుతారు. కాకపోతే ఎండలకు కొంచెం ఇబ్బంది పడ్డారులేండి. ఎండలకి మొక్కలు కొంచెం దెబ్బతిన్నాయి. ఇది బిళ్ళగన్నేరులో ఒక రకం అండి. ఇదైతే బార్బడోస్ చెర్రీ అండి. ఫ్లవర్స్ చూడండి, లైట్ పింక్ కలర్లో భలే తమాషాగా ఉన్నాయి కదా. ఇవి చెట్టు నిండా ఉన్నాయండి. ఇంకా కాయలు అయితే రాలేదు. వెరైటీ, రేర్ వెరైటీ ఏదైనా మనకు కావాలి అంటే నిర్మలా గారి గార్డెన్కి వెళ్ళాల్సిందేనండి. కానీ ఆవిడ ఫ్లవర్స్ ఎక్కువ ఇష్టపడతారు. ఈ కాయలు వాటికంటే కూడా ఎక్కువ పూల చెట్లు అయితే బాగా ఇష్టం అండి ఆవిడకి. అయితే ఇది రాధా మనోహరాలు చూడండి, ఇవి ఇంకో చెట్టుని పాకేసి పైకి వెళ్ళి పూస్తున్నాయి. కానీ మంచి డార్క్ కలర్లో ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయండి. నాకు కూడా రాధా మనోహరం అంటే చాలా ఇష్టం. ఇది వంకాయ అండి, ఒకటే ఉందంటే విత్తనానికి ఉంచేసారనమాట. తెల్ల వంకాయ అండి. చూడండి ఎలా ఉందో. ఇది సంపెంగ ఉందండి. దీన్ని ఫల సంపెంగ అంటారు కదా. ఇవి అసలు నిర్మలా గారు ఒక్క పువ్వు కూడా కొయ్యరండి చెట్టుకి. కానీ ఆ సంపెంగలు చూడగానే నేను అబ్బా సంపెంగలు అంటే కోసుకోండి భాగ్య గారు అన్నారు. నేను మా ఫ్రెండ్ సుధా గారు కూడా తీసుకున్నామండి. భలే ఉన్నాయండి సంపెంగలు అయితే. ఇల్లంతా సువాసంతా నిండిపోయిందనమాట. బిళ్ళగన్నేరు ఇది ఒక మోడల్ అండి. అదే మోడల్లో ఇదో పెద్ద చెట్టు అనమాట. ఇలా అసలు వెరైటీ వెరైటీ చెట్లు అయితే నిర్మలా గారి గార్డెన్లో ఖచ్చితంగా ఉంటాయండి. ఇది క్లెమాటిస్ అంటారండి. ఎంత సువాసన, వైట్గా పూస్తాయి పువ్వులు. కొంచెం క్రేపర్ టైప్లో ఉంటుందండి ఇది.
కానీ చాలా బాగుంటాయండి ఈ పువ్వులు అయితే, అందంగా ఉంటాయన్నమాట. కాకపోతే ఈసారి నిర్మలా గార్డెన్లో నిర్మలా గారి గార్డెన్లో ఒక స్పెషల్ చూపిస్తానండి మీకు. ఒక లోటస్ పాండ్ లాగా తయారు చేశారండి ఆవిడ. చూసారా, ఈ చుట్టూ మొక్కలు బొమ్మలు అవన్నీ పెట్టి లోపల చిన్న చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయండి. చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే కనిపిస్తాయి. పైన ఎడీనియమ్స్ పెట్టారు, మంచి ముగ్గుతో భలే ఉందండి, అసలు ఎంత బాగుందో. ఈసారి ప్రత్యేకత అయితే ఇదేనండి, ఈ లోటస్ పాండ్. అంటే పువ్వులు పూసుంటే మనకి చాలా అందంగా కనిపించేవి, పువ్వులు లేవు కాబట్టి ఇక్కడతో మనం తృప్తి పడ్డమే. కానీ ఇదైతే మాత్రం చాలా అందంగా ఉందండి. ఏదో గొట్టం, ఇదే ఒక గట్టు టైప్లో ఒక తొట్టిలాగా తయారు చేస్తే దానికి ఇలా పెయింట్ వేసి ముగ్గేసి ఆవిడ చాలా అద్భుతంగా ఒక కళాఖండాన్ని తీర్చిదిద్దేశారండి. ఇది బోగన్విలియాలో లైట్ పింక్ అండి. చూసారా, రేక కాకపోతే ముద్ద కాదు, కానీ చూసారా మంచి ఎండల్లో బాగా పూసేస్తాయండి బోగన్విలియాలు. దీని ప్రత్యేకత అదే, ఎండాకాలం వస్తే చాలు మనం అడగక్కర్లేదు, అలా పూసేస్తాయి. ఈ పౌడర్ పఫ్ ప్లాంట్ అండి ఇది, ఎప్పటి నుంచో ఆవిడికి పెంచాలని కోరిక అనమాట. అసలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. కలర్ అయితే భలే అందంగా ఉందండి ఈ పౌడర్ పఫ్ ప్లాంట్, చాలా చక్కగా ఉంది కదా. ఇది క్రేప్ మిర్టిల్ అంటారండి దీన్ని. ఇందులో చాలా వెరైటీలు, రెడ్ కూడా ఉంది. అంటే ప్రస్తుతం పువ్వులు లేవు, నేను ఇదివరకు కూడా మీకు చూపించాను. మళ్ళీ అండి ఇది మళ్ళీ కూడా చాలా ముద్దగా పెద్దగా చాలా బాగుంది. ఇవి పసుపు కనకాంబరాలు అందరికీ తెలిసిన విషయమే. పసుపు కనకాంబరాలు మనం కొమ్మ పెడితేనే బతుకుతాయండి, విత్తనాలు అయితే రావు. కనకాంబరాలకు సాధారణంగా విత్తనాలు వస్తాయి, దీనికి రావండి. ఇది ముద్ద ఆల్మండా అండి. అసలు ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇవి కూడా అంట్లు వస్తాయటండి, కాకపోతే కొమ్మలు అయితే బ్రతకవు ఇవి. ఇది లాంతర్ మందారండి, కిందకి ఇలా లాంతర్ వంగినట్టు ఉంటుంది చూసారా, ఆ మందార అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఫ్లవర్. ఈ ఫ్లవర్ చూసారండి, ఇది కేశవర్ధిని అంటారండి. చాలా ఇది మెడిసినల్ ప్లాంట్ అనమాట, హెయిర్కి చాలా మంచిది. ఇది బోగన్విలియాలో ఇంకో మోడల్ అండి, ఇంకో కలర్ అనమాట. చాలా బాగుంది చూసారా గార్డెన్ మనకి. ఇది ఎల్లో కలర్ అండి లోటస్. చూడండి అసలు ఎంత అద్భుతంగా వచ్చేసిందో. ఒక పువ్వే పూసింది కానీ ఆ తొట్టి అంతటికీ అందాన్ని ఇచ్చేసిందండి ఇదైతే మాత్రం. మీకు ఇందా చెప్పాను కదా మెక్సికన్ స్వార్డ్ అని చెప్పని, అవైతే అన్ని తొట్టుల్లో వచ్చేయండి, చాలా బాగా వచ్చాయి. వైట్ చిన్న చిన్న పువ్వులు కానీ భలే అందంగా ఉన్నాయండి. ఆ తొట్లన్నిటికీ అందాన్ని ఇచ్చాయి అనిపించింది అనమాట. ఈ మా పూలు చూసారా గుత్తులు గుత్తులుగా, దీన్ని కోడి సంపెంగ అంటారటండి. కాకపోతే స్మెల్ అది ఏం లేదు కానీ ఆ చెట్టు పేరు అదనమాట. పువ్వులు మాత్రం గుత్తులుగా అందంగా అయితే ఏ పువ్వు అయినా అందంగానే ఉంటుంది అనుకోండి, భలే అందంగా ఉన్నాయండి. ఇది జపానికా అంటారండి. చూసారా ఇది ఆకులు చూసారా వెరైటీగా ఉన్నాయి. ఇది కూడా వాటర్ లిల్లీ టైపే. ఇదిగోండి ఈ మొగ్గలు ఇవన్నీ విచ్చుకుని చిన్న చిన్న మల్లెపూల్లా పూస్తాయండి. ఇవన్నీ కూడా ముద్దగా భలే అందంగా ఉంటుంది. దీన్ని జపానికా అంటారండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని లావెండర్ అంటారండి, మంచి స్మెల్ ఉంటుంది. చూడటానికి దవనంలా ఉంది కదండి, కాకపోతే దీన్ని లావెండర్ అనే అంటారు. Thank you.